Hi friends, welcome back to our channel. ఈవిడ గారు ఉన్నారు కదా, ఎంత పద్ధతిగా, బుద్ధిగా, సైలెంట్గా తన పని తను చేసుకుపోతుందిలే అనేసి అనుకుంటున్నారా? కాదండి బాబోయ్, ఇంతసేపు నాకు చుక్కలు చూపించింది అన్నమాట. ఎలాంటి చుక్కలు అంటే అలాంటి ఇలాంటి చుక్కలు కాదు, అసలు మామూలు చుక్కలు కాదు. మార్నింగ్ అంటే దాన్ని ఇక్కడికి మా ఇంటికి తెచ్చినప్పటి నుండి ఇంతవరకు వదలలేదు. నిన్న అంటే నిన్న స్టార్టింగ్ అనమాట. ఇంకా చేన్లు పొలాలన్నీ వీటైపోతున్నాయి కదా, ఎందుకు ఊరికే కట్టేసి మేపడం అనేసి వదిలాను. మా నాన్న అప్పటికే ఆగదేమో వద్దు అనేసి అన్నారు. అయినా కూడా ఇక నేనే ఇక వదులుదాంలే, అందరూ మేపుతున్నారు కదా, ఇక మనం కూడా మేపుతా, ఎన్ని రోజులని ఇలా కట్టేసి ఉంటాము అనేసి వదిలాను అనమాట. వదిలేనా బాగానే ఉంది. కొంచెం రోడ్డు మీదకి వచ్చేదాకా మాకు ఇంటెనక ఉంటుంది, గేదెలు ఇంటెనక కట్టేస్తాం అనమాట. ఇంటెనక నుండి రోడ్డు మీదకి వచ్చేదాకా బాగా చికాకు చేసింది. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత బాగానే నడిచింది, వాటితో పాటు బాగానే వెళ్ళింది, అంతా బాగానే అయింది. ఇక పొలాల్లోకి మాకు తెలిసిన వాళ్ళ అంకుల్ వాళ్ళ పొలంలో మేపామన్నమాట. బాగానే మేసింది. తీరా మా గేదెలను వదిలిపెట్టి వేరే గేదెలతో కలిసింది. ఇక టైం అయిపోతుంది కదా ఇంటికి వెళ్ళడానికి, తోలుకొస్తా ఉంటే రావట్లేదు. ఆ గేదెలతో పాటే మేస్తుంది, వాటితోనే ఉంటుంది. తోలుకొస్తా ఉంటే అసలు ఎట్లా పరిగెత్తించింది నన్నైతే, మీకు చూపిస్తాను లాస్ట్లో. నా కాళ్ళు అంటే పొలాల్లో వాటర్ ఉండిపోయి బాగా బురద ఉంది, ఉరకలేకపోయాను అనమాట నిజంగా. చూడుకోకుండా వెళ్ళి ముళ్ళకంపలో కాలు పెట్టేశాను. ఎన్ని ముళ్ళంటే దగ్గర దగ్గర 7-8 ముళ్ళు, అన్ని ముళ్ళు అనమాట. చూపిస్తాను చూడండి. మామూలుగా కాదు, నాకు బట్టలన్నీ బురద బురద, అసలు దారుణంగా. అసలు ఒక విధంగా చెప్పాలంటే నాకు ఇక ఏడుపు వచ్చేసింది. ఇగోండి లెఫ్ట్ కాలన్నమాట. ముళ్ళులు అయితే మామూలుగా గుచ్చుకోలేదండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా కొన్ని ముళ్ళులు అయితే తీయలేదనమాట, నైట్ కనిపించలేదనేసి. సో ఇక మార్నింగ్ అన్నా కనిపిస్తే ఇక తీయాలి. ఆ విధంగా అయితే చేసిందన్నమాట. ఇంకా కాలు మస్తు నొప్పి వచ్చింది నైట్ అయితే. మార్నింగ్ కూడా అంతే. నిన్న నేను నడవలేకపోయాను, కాలు అన్ని ముళ్ళు గుచ్చుకున్నాయి కదా, నడవలేకపోయాను. మార్నింగ్ అయితే పాలు తీయడానికి లేచానా, ఫుల్ పెయిన్ అనమాట కాలు అయితే. చూడండి నా బట్టలు ఎలా ఉన్నాయో మీకే అర్థమైపోతుంది.